మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి chengicherla లో సేల్కి వచ్చింది. 56 Sq.yds. ఇది south east corner bit. Present మనకి అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. ఇది ఒక G+1 house construction. ఇది ప్లానింగ్ ఏమో గ్రౌండ్ ఫ్లోర్లో 2 Shutters వస్తున్నాయండి, పెద్ద షటర్స్. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఒక 1 BHK వస్తుంది. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, హౌజెస్ కూడా చాలా ఉన్నాయి. అండ్ chengicherla మెయిన్ రోడ్ కూడా దగ్గర అవుతుంది. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది కనుక మనకు ఒక 3 మంత్స్లో రెడీ అయిపోద్దండి. ఇది ప్రైస్ వచ్చేసి సేమ్ టోటల్గా కంప్లీట్ చేసి ఇస్తారు. 50 lakhs budget, loan కూడా అవైలబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.